హాయ్ అండి, ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర రెసిపీ చూపించబోతున్నాను మీకు. అది మీకు తెలియని వాళ్ళకైనా సరే అంత సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. చూడండి నిమ్మకాయ పులిహోర అసలు ఎంత ఆహా వాసన చూస్తేనే అసలు అమృతంలాగా ఉంది. అసలు ఒక్కసారి తిన్నారంటే సూపర్ ఉందండి నిమ్మకాయ పులిహోర మాత్రం. మీరు కూడా ఇదే ప్రాసెస్తో చేసుకోండి. మనకు కావాల్సిన వస్తువులు పచ్చెనగపప్పు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, రెండు నిమ్మకాయలు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. పసుపు, ఉప్పు. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ముందు పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు వీటిని వరకు ముందు వేయించుకుందాం. ఇవి మంచిగా వేగాలి. వేగితే మనకి చాలా టేస్ట్ వస్తాయి. మనకి పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా పల్లీలు అయినా మంచిగా వేగడం వల్ల అందులోనే మనకి టేస్ట్ ఉంటుంది. మనం పులిహోర తినేటప్పుడు ఒక్కొక్కటి తింటుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఇవి సగం వేగాక సన్నగా తరిగిన అల్లం ముక్కలు, మిరియాలు ఇవి వేయించుకుందాం. ఇవి కొంచెం వేగాక కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఉంటే, నా దగ్గర లేదు అందుకే మీకు చూపించట్లేదు. మనకి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ముందే వేస్తే జీలకర్ర ఆవాలు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసాను. ఇప్పుడు మనం ఇంగువ ఇంగువ వేసుకుందాం రెండు చిటికెలు. పసుపు పసుపు లాస్ట్కి వేసుకోవాలండి. ముందే వేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది పసుపు, అందుకనే లాస్ట్కి వేసాను. మీకు కలరు ఎంత కావాలంటే అంత వేసుకోండి పసుపు. లైట్ కలర్ అయితే కొద్దిగా వేసుకోండి, కొంచెం కలర్ఫుల్గా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. పసుపు అనేది మీ ఆప్షన్ అండి.
అన్నాన్ని ముందుగా మొత్తం పళ్ళు పళ్ళు చేసుకొని ఇందులోకి ఉప్పు, మనం పిండుకొని పెట్టుకున్న నిమ్మరసం ఇవి బాగా అన్నానికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నిమ్మరసం ఉప్పు బాగా కలుపుకున్నాం రైస్కి మంచిగా పట్టేటట్టుగా. ఈ రైస్ కూడా నిమ్మకాయలు మీకు ఎంత పులుపు కావాలంటే అన్ని నిమ్మకాయలు పిండుకోండి. నేనైతే నాకు రెండు నిమ్మకాయలు సరిపోతుంది కాబట్టి రెండు పిండుకున్నాను. మీకు ఒకవేళ ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే ఇంకొకటి ఎక్స్ట్రా పిండుకోండి. పోపు రెడీ అయిపోయిందండి. అందరూ ఈ పోపు తీసుకెళ్ళి అన్నాలో పోస్తారు, కానీ అట్లా పోయడం వల్ల అంతగా టేస్ట్ ఉండదు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే అన్నాన్నే మనం ఈ పోపులో వేసి పోపులో వేసి బాగా కలిపి అన్నానికి బాగా పట్టేటట్టుగా పోపు కలిపి బాగా ఇట్లా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నాకు అయిపోయాక ఒక్క ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత తీసి ఇప్పుడు మనం మూత తీసుకుందాం పది నిమిషాల తర్వాత. చూడండి పులిహోర ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, అదిరిపోద్ది. ఒక్కసారి మీరు ఇలా గట్ట చేసుకొని తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది నిమ్మకాయ పులిహోర. నేను చెప్పిన విధంగా పోపులోనే మీరు రైస్ వేసుకొని కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా మూత తీయకుండా ఉంచండి. అసలు ఆ స్మెల్ కూడా మీకు అదిరిపోద్ది, అసలు అంత టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయమంటారు, ఇంట్లో అందరు మెచ్చుకుంటారు మిమ్మల్ని, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు చేసి చూడండి పులిహోరని, అంతగా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి మర్చిపోకుండా.